అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావడం ఎందుకంటే ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు మన్నెపాకల మాధవ నా పేరు. 2018లో ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి నాయకత్వాన్ని ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం స్థాపించినాము. ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కాబట్టి రేపు 22వ తారీఖు సోమవారం నామినేషన్ వేస్తున్నాను. కాబట్టి మండల నాయకులు, జిల్లా నాయకులు, అలాగే రాష్ట్ర నాయకులు అందరూ కూడా భారీ ఎత్తున తరలి రావాలని కోరుతున్నాను మనస్ఫూర్తిగా. ఎందుకంటే ఈరోజు నాకు ప్రజలే సపోర్టు. మా అన్నలు కానీ, మా శ్రేయోభిలాషులు, ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నామినేషన్ వేయండి అన్న, మేము అండగా ఉంటామని కూడా నాకు భరోసా ఇచ్చారు. అందుకు కాబట్టి ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సింగనమల నియోజకవర్గానికి నామినేషన్ వేస్తా రేపు, ఖచ్చితంగా గెలిచేది నేనే. ఏ పార్టీ ఉన్నా కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఈరోజు కాంగ్రెస్, బీజేపీ అన్నీ ఉన్నాయి, అన్ని పార్టీలు ఉన్నారు. ఈరోజు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా సింగనమల నియోజకవర్గంలో ఎక్కడ అభివృద్ధి కనపడలేదు, ప్రజలకు ఎక్కడ అభివృద్ధి చేయలేదు. పేద బడుగు బలహీన వర్గాలు అట్టడుగునున్నారు. ఈరోజు వాళ్ళ కష్టాలని, వాళ్ళ ఇబ్బందులను ఎక్కడ ఏ పార్టీ కూడా పట్టించుకోలేదు. 5 ఏళ్ళకు ఒకసారి ప్రజలు మాత్రమే మంచుకొస్తారు. 5 ఏళ్ళకు ఒకసారి ఓట్లు వేయాలి కాబట్టి ప్రజలు మంచుకొస్తున్నారు, అది లేకపోతే అసలు పట్టించుకోరు. కాబట్టి ఈరోజు సింగనమల నియోజకవర్గంలో ఎన్నో విధాలుగా పేద ప్రజల మీద దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ఈరోజు పేద బాలికలపైన, మహిళలపైన దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. అలాగే పేదవారి భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు కూడా అక్రమంగా లాక్కుంటున్నారు, అక్రమంగా ఆక్రమించుకుంటున్నారు. ఇది చాలా బాధాకరం, మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకే కాబట్టి ఇండిపెండెంట్గా నేను నామినేషన్ వేస్తాను, ఖచ్చితంగా గెలిచేది నేనే. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు సింగనమల నియోజకవర్గం ఈరోజు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది 5 సంవత్సరాలు. ఏం చేస్తుంది ఇప్పుడు? జొన్నలగడ్డ పద్మావతి గారు ఎమ్మెల్యేగా గెలిచినారు, కానీ సింగనమల నియోజకవర్గంలో ఎక్కడ అభివృద్ధి చేయలేదు, ఎక్కడ పేద ప్రజలను పట్టించుకోలేదు. చాలా ఇది బాధాకరం. ఆమె పైన తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే పేద ప్రజలను అస్సలు పట్టించుకోలేదు, ఎక్కడ అభివృద్ధి చేయలేదు. పేద ప్రజలు ఏదన్నా ఎమ్మెల్యే దగ్గరికి వస్తే కూడా పట్టించుకోలేదు. ఇది చాలా చాలా బాధాకరము. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఊరికే నేను పేదల పార్టీ అంటున్నారు, కానీ ఎక్కడా కూడా అభివృద్ధి చేయలేదు. ఈ పథకాలు, ఆ పథకాలు, నవరత్న పథకాలు, 9 నవరత్న పథకాలు పెట్టినారు, ఇవి కూడా నెరవేర్చలేదు. ఇది చాలా బాధాకరము. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు 45 ఏళ్ళకే పింఛన్ అన్నారు. మరి ఇది అమ్మఒడి అన్నారు, అమ్మఒడి ఒకటే ఇచ్చినారు. మద్య నిషేధం పూర్తిగా అన్నారు, అది కూడా ఎక్కడ జరగలేదు. ఎక్కడైతే ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తారో వాళ్ళపైన అక్రమ కేసులు కడుతూ ఇది దౌర్జన్యంగా చేస్తున్నారు. ఖచ్చితంగా అయితే మేము ఇక్కడ నామినేషన్ వేసి గద్దె దింపే ప్రయత్నం కూడా చేస్తాం. వైసీపీ ప్రభుత్వం గెలవనీయకుండా కూడా మేము అడ్డుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు సింగనమల నియోజకవర్గంలో ఎవరు పోటీ చేస్తున్నారు కానీ అందరూ పోటీ చేస్తామంటారు, కానీ ఎవరు కూడా పేద ప్రజల కష్టాలను, ఇబ్బందులు పట్టించుకోలేదు. ఇది చాలా బాధాకరం. దీనిపైన మేము ప్రశ్నిస్తూ ఈరోజు నామినేషన్ వేసి ఇండిపెండెంట్గా గెలిచేది నేనే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.